ఎస్ఆర్ షాపింగ్ మాల్ తో సంక్రాంతి లక్ష్మి మీ ఇంటికి. పండగ కళ సరికొత్త కలెక్షన్స్ మీకోసం ఎస్ఆర్ షాపింగ్ మాల్. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మరొక బస్సు ప్రమాదం ఇప్పుడు తీవ్ర కలవరానికి గురిచేసింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఈ బస్సు ప్రమాదంలో పన్నెండు మంది మృతి చెందారు. హిమాచల్ ప్రదేశ్లో జరిగినటువంటి ప్రమాదం తాలూకా దృశ్యాలు తీవ్ర భయాందోళనకు కలిగిస్తున్నాయి. హిమాచల్ ప్రదేశ్ అందమైన ప్రకృతికి నెలవు, కానీ ఆ అందమైన కొండల మాటున మృత్యువు ఇంత భయంకరంగా పొంచి ఉందని ఎవరు కూడా ఊహించలేదు. ఒక సాయంత్రం తమ గమ్యస్థానాలకు చేరుకోవాలన్న ఆశతో మొదలైన ప్రయాణం అనంత లోకాలకు దారితీసింది. సిర్మౌర్ జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం యావత్ దేశాన్ని ఇప్పుడు తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. యాభై మందికి పైగా ప్రయాణికులతో వెళుతున్న బస్సు మృత్యు శకటంగా మారింది. సోలాన్ నుండి కుప్పికి బయలుదేరినటువంటి ఒక ప్రైవేటు బస్సు అది. అందులో ఉద్యోగులు, విద్యార్థులు, ఇళ్లకు వెళ్లేటువంటి సామాన్యులు కూడా ఉన్నారు. బస్సు రాజ్గఢ్ సమీపంలోని హరిపూర్దార్ అనే మారుమూల ప్రాంతానికి చేరుకుంది. అక్కడ ఉన్న ఒక నిటారుగా ఉన్నటువంటి మలుపు వద్ద విధి వక్రించింది. క్షణాల్లో డ్రైవర్ నియంత్రణ కోల్పోయాడు. ఊహించడానికి కూడా భయమేసేటువంటి దృశ్యం అది మనకు విజువల్స్లో కనిపిస్తుంది. ఆ బస్సు రోడ్డు పక్కనే ఉన్న సుమారు నాలుగు వందల మీటర్ల లోతైన లోయలోకి దూసుకు వెళ్ళింది. నాలుగు వందల మీటర్లు అంటే ఎంత లోతు ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అంత పైనుంచి లోతులోకి బస్సు పల్టీలు కొడుతూ అక్కడ పడిపోయింది. బస్సు కిందకు పడుతున్నప్పుడు అందులోని వారి పరిస్థితి ఎంత దారుణంగా ఉండి ఉంటుందో అది తలుచుకుంటేనే వెన్నులో వణుకు పుట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. లోయలో బస్సు పడినటువంటి శబ్దం, ప్రయాణికుల ఆహాకారాలు ఆ కొండలలో ప్రతిధ్వనించాయి. ఈ పెను విషాదంలో ఇప్పటి వరకు పన్నెండు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. వారి కుటుంబాలలో తీరని విషాదాన్ని నింపారు. మరో ముప్పై ఐదు మంది తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో మృత్యువుతో పోరాడుతున్నారు. అయితే కొండ ప్రాంతాలలో రోడ్లు ఇరుకుగా ఉండడం, రక్షణ గోడలు లేకపోవడంతో ఈ ప్రమాదానికి ప్రధాన కారణమన్నట్టుగా తెలుస్తుంది ప్రాథమికంగా. ఇక ఘటనపైన హిమాచల్ సీఎం సుఖ్విందర్ సింగ్ సుఖు తీవ్రంగా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఈ ప్రమాదం పైన విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధి నుంచి రెండు లక్షలు, గాయపడిన వారికి యాభై వేల చొప్పున పరిహారాన్ని కూడా ప్రకటించారు. కానీ ఈ యొక్క ప్రమాదం తాలూకు దృశ్యాలు చూస్తూనే చూస్తుంటూనే తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. ఆ సమయంలో అందులో ఉన్నటువంటి ప్రయాణికులు ఎంత తల్లడిల్లిపోయి ఉంటారో, ఎంత కా అరుపులు పెట్టుంటారో, ఏ రకంగా ఇబ్బంది పడి ఉంటారో తెలుసుకుంటేనే చాలా గగుర్లు పెడుతుంది వాళ్ళంతా కూడా. నలుగు నాలుగు వందల మీటర్ల డిస్టెన్స్ చూడండి, ఆ లోయ ఎక్కడో పైన ఉన్న రోడ్డు నుంచి ఎక్కడో కనిపిస్తున్నటువంటి ఆ డెప్త్లో అది పల్టీలు కొడుతూ తిరుగుతూ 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 అక్కడికి వెళ్ళి పడిపోయినటువంటి దృశ్యాలైతే తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. అక్కడికి వెంటనే సహాయ చర్యల కోసం అటువైపు వెళ్తున్నటువంటి స్థానికులందరూ కూడా వెంటనే అక్కడికి లోపలికి దిగారు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. బస్సులో ఇంత దారుణమైనటువంటి ప్రమాదం జరిగిందే, ఎవరైనా తీవ్రమైనటువంటి దెబ్బలు తగులుకుంటే వాళ్ళని రక్షించడానికి అక్కడికి వెళ్ళారు. కానీ అప్పటికే పన్నెండు మంది పూర్తిగా బస్సు బోల్తా పడినటువంటి ఘటనలో పూర్తిగా ప్రాణాలను కోల్పోయారు. మిగతా వారి పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు కొందరైతే పూర్తిగా ఒళ్ళు నుజ్జు నుజ్జు అయిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు మరికొందరు ఉన్నారు. తలలు పలిగి రక్తాలు ఏరులై పారుతున్నటువంటి దృశ్యాలు అక్కడ కనిపించాయి ఆ లోయలో పూర్తిగా. వారందరిని కూడా ఇప్పుడు ఎమర్జెన్సీగా వారందరిని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. కానీ దాంట్లో ఎంతమంది చాలామంది సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. వారికి ఏం కాకూడదు, వారిని కనీసం ఆ మిగిలినటువంటి గాయపడ్డటువంటి వారు సీరియస్గా ఉన్నటువంటి వారినైనా రక్షించుకునేటువంటి పరిస్థితికి ఇప్పుడు ప్రభుత్వం కూడా హుటాహుటిన వైద్య సేవలు అందించాలంటూ కూడా, మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ తీవ్ర గాయాల పాలై బ్రతికినటువంటి వారందరినీ కూడా ఖచ్చితంగా ఎలాంటి హాని లేకుండా వారిని మరలా బతికించేటువంటి ప్రయత్నం వైద్యులు చేస్తున్నారు. ఇక ఈ విషయం తెలుసుకున్నటువంటి వారి కుటుంబ సభ్యులు, ఈ బస్సులో ప్రయాణిస్తున్నటువంటి కుటుంబ సభ్యులైతే తీవ్రమైనటువంటి రోదనతో ఉన్నారు. ఎక్కడెక్కడో ప్రాంతాలలో ఉన్నటువంటి వారందరూ కూడా ఇప్పుడు అక్కడికి చేరుకునేటువంటి పరిస్థితి ఉంది. సాయంత్రం అయితే గమ్యస్థానానికి చేరుకుంటారనుకున్నారు, ఎవరు ఊహించలేదు. రోజువారీ కార్యక్రమంలో వెళ్తారనుకున్నారు, కానీ ఇలాంటి మృత్యువుతో పోరాడతారని చెప్పేసి అనుకోలేదు. గాయపడ్డటువంటి వారు మరికొందరు మృత్యు కూపంలోకి వెళ్ళిపోతారని చెప్పేసి ఊహించలేదు. ఏదేమైనా కూడా మరొక ప్రైవేట్ బస్సు అనేది ఇంత దారుణమైనటువంటి ప్రమాదానికి గురి కావడం అనేది ఒక్కసారిగా ఈ యొక్క ప్రయాణాలకు సంబంధించి, బస్సు ప్రయాణాలకు సంబంధించి ఆందోళన కలిగించేటువంటి అంశంగా మారింది. గత కొన్ని రోజుల క్రితమే వరుసగా జరుగుతున్నటువంటి బస్సు ప్రమాదాల ఘటనల గురించి చూస్తూనే ఉన్నాం. ఇప్పటికే పిట్టల్లా రాలిపోతున్నటువంటి ప్రయాణికుల వార్తలు వింటూనే ఉన్నాం. మరలా ఇలాంటి ఒక ప్రమాదము ఇప్పుడు మన దేశంలో చోటు చేసుకోవడము, తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లడం పూర్తిగా అందరినైతే దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. ఇక మిగిలిన వారు ఇందులో చనిపోకుండా గాయపడినటువంటి వారున్న కనీసం వారినన్నా పూర్తిగా కోలుకొని వారికి ఎలాంటి హాని జరగకుండా ప్రశాంతంగా వారి వారి ఇళ్లకు వెళ్ళేటువంటి విధంగా చేయాలంటూ ఆ దేవుని కూడా ప్రార్థించాలి. ఏదేమైనా కూడా ఇలాంటి ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయా కొండ ప్రాంతాలలో ఎక్కువగా అనేటువంటి విషయం పైన కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది.